Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. మన జీవితంలో మనం అనుభవిస్తున్నది ఏది కూడా మనం తెచ్చింది కాదండి, దేవుడిచ్చింది. మనకన్నీ ఇచ్చిన దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి ఎప్పుడు. కానీ అన్నీ ఇచ్చిన దేవుణ్ణి మనం మర్చిపోయి బ్రతుకుతున్నాం. ఉద్యోగం లేనప్పుడు దేవుడే మనకు ఉద్యోగాన్ని ఇచ్చారు. వివాహం కాని సమయంలో దేవుడే వివాహ సమయంలో కార్యం జరిగించారు. చనిపోతున్న నిన్ను నన్ను ఎన్నోసార్లు ఎన్నో ప్రమాదాల నుండి బ్రతికించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక విషయాల్లో దేవుడు కార్యాలను జరిగిస్తూ వచ్చారు. అయితే ఈరోజు అన్నీ కలిగి ఉన్నామని, ధనముందని, ఉద్యోగం ఉందని, మంచి హోదా ఉందని, ఆస్తుందని, పలుకుబడిందని దేవుణ్ణి పక్కన పెట్టి జీవిస్తున్న వారు ఎంతమందో. మాకెందుకమ్మా దేవుడు, మాకు ఆస్తుంది, మాకేం తక్కువ లేదు, మేము సమృద్ధిలో ఉన్నాం, ఏమీ లేని వారికి కావాలి దేవుడు, మాకన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నదాన్ని బట్టి గర్వంగా ప్రవర్తించేవారు ఎంతమంది ఉన్నారు. అందుకే దేవుడంటే లెక్కలేని జీవితాన్ని జీవిస్తున్నారు. ఒకసారి ఒక ఆయన పంట వేశాడు. ఆ సంవత్సరం పంట బాగా వచ్చింది. ఇక ఆయన తన పనివారిని పిలిచిలా అంటున్నాడు, ఈ సంవత్సరం మనకి పంట బాగా వచ్చింది, ధాన్య బస్తాలు దాయటం కోసం ఈ రూములు సరిపోవు, కాబట్టి వీటిని పడగొట్టి ఇంకా పెద్దవి కట్టండి అని చెప్పారు. వాళ్ళు కూడా అలాగే రూములు కట్టారు. ఆ ధాన్యం అంతటిని ఆ కొత్త రూముల్లో వేశారు. ఆ మనిషి ఆ రాత్రి కూర్చొని తన ప్రాణంతో ఇలా అంటున్నాడు, ప్రాణమా, ఇదిగో నిన్నే, ప్రాణమా, వినబడుతుందా? ఆ వినబడుతుందిలే చెప్పు అంటుంది ప్రాణం. అప్పుడు ఆయన తన ప్రాణంతో అంటున్నాడు, నీకోసం ఇదంతా సంపాదించాను, నీకు ఇక ఏమీ కొదువు ఉండదు, కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వెంత తింటావో తిను, ఎంత తాగుతావో తాగు, ఎంత సుఖిస్తావో సుఖించు అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఈ మనిషి కొంచెమైనా జ్ఞానము లేకుండా మాట్లాడుతున్న మాటలు గమనించారా? ఇదంతా దేవుడే కదా నాకు ఇచ్చింది, ఆయన నాకు ఇదంతా ఇవ్వకపోతే నాకు ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఎంత పెట్టుబడి పెట్టినప్పటికీ, నేను ఎంత కష్టపడినా దేవుడు ఇవ్వకపోతే ఏమీ రాదు కదా అనే ఆలోచన చేయకుండా, కృతజ్ఞత కలిగి బ్రతకకుండా, దేవుని కోసం ఏదో ఒకటి చేయాలి అనే ఆలోచన రాకుండా దేవుణ్ణి మరిచిపోయి తనకున్న దాన్ని బట్టి గర్వంగా ప్రవర్తించాడు. ఈరోజు నువ్వు చేస్తున్న ఉద్యోగం దేవుడు నీకు ఇవ్వలేదా? నువ్వు సంపాదించిన ఆస్తి దేవుడు నీకు ఇవ్వలేదా? నువ్వు చేస్తున్న వ్యాపారం దేవుడు కాదా ఇచ్చింది? నువ్వు చేస్తున్న ఆ పొలం దేవుడు కాదా ఇచ్చింది? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతీదీ కూడా నీ నా జీవితంలో దేవుడే ఇచ్చారు కదా. మరి ఇన్ని ఇచ్చిన దేవుని పట్ల మనం కృతజ్ఞత కలిగి నమ్మకంగా దేవుని సన్నిధిలో కనబడుతూ దశంభాగాలు ఇస్తూ దేవుని సన్నిధిలో తగ్గించుకొని కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? లేక నాకేం తక్కువ, దేవుడు లేడు, దెయ్యం లేదు అని విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ గర్వంగా బ్రతుకుతున్నామా?
దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చింది నీవు చేస్తున్న ఉద్యోగం ద్వారా దేవునికి మహిమ రావాలని, నీ సంపాదన ద్వారా దేవుని పని కొరకు నువ్వు వాడబడాలని. నాకేం తక్కువ అని మనసులో అనుకుంటూ నీ సంపాదనలో మునిగిపోయి దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతకకుండా సంతోషిస్తూ, సినిమాలు చూస్తూ, ఆనందిస్తూ, మత్తుపానీయాలు సేవిస్తూ అక్రమంగా జీవిస్తూ ఉంటే జీవితంలో దేవుని కొరకు సాక్షిగా బ్రతకాల్సిన నీవు ఎలా జీవిస్తున్నావు ఒకసారి ఆలోచించు. ఆ మనిషి కూడా దేవుణ్ణి మర్చిపోయాడు, గర్వించాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అయితే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను, నువ్వు సిద్ధపరిచినవన్నీ ఎవరు వగుతాయి అని అడుగుతున్నారు. వెర్రివాడా అని అంటున్నాడు దేవుడు లూకా సువార్త 19:20లో. సంపాదనలో మునిగిపోయి కన్నులు మూసుకుపోయి నాకేం తక్కువ అని గర్వించి నన్నే మర్చిపోతావా? ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించిందంతా ఎవరు కలుతుంది అని అంటున్నాడు దేవుడు. ఈరోజు అనేకులు దేవుణ్ణి మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దేవుని యందు భయభక్తులు లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నీ ధనం నిన్ను రక్షించలేదు, నీ ఉద్యోగం నిన్ను రక్షించలేదు, నీ పదవి నిన్ను రక్షించలేదు, పలుకుబడి రక్షించలేదు, నీ ఆస్తి కూడా నిన్ను రక్షించలేదు. ఇవేమీ రక్షించలేవు. కానీ దేవుని యందలి భయం మాత్రమే మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది. ఇప్పటికైనా ఆలోచించు, అన్నీ ఇచ్చిన దేవుని పట్ల ఏ విధంగా జీవిస్తున్నావు? నీకేం తక్కువ అని నీకున్న దాన్ని బట్టి గర్వించి దేవుని సన్నిధిలో కృతజ్ఞత లేకుండా ఉంటే గనక ఎలా? జాగ్రత్త. త్వరలోనే మనం సంపాదించింది మనం అనుభవించకుండానే చేజారిపోతుందేమో తెలియదు కదా. ఈ దినము నుండైనా దేవుని మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి దేవుని కొరకు దేవుని పని చేస్తూ, దేవునికి భయపడి జీవితాన్ని జీవిస్తూ, దేవుడు ఇంకా ఆయుష్ను అనుగ్రహిస్తే తప్పకుండా ఆ జీవితం ఎలా ఉంటుందంటే సమాధానంతో, సంతోషంతో, మంచి ఆరోగ్యంతో ఉంటుంది. కాబట్టి దేవుని అందరి భయంతో జీవించి సుఖమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు తన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజంగా ఇప్పటి వరకు మేము ఇలా ఉన్నామంటే అది కేవలం నీ కృపేనయ్యా. ఇప్పటి వరకు మీరు మా జీవితాల్లో ప్రతీదీ కూడా చేస్తూనే వచ్చారు. అవును, ఇప్పటిదాకా మా జీవితాల్లో చేసిందంతా కూడా కేవలం నీ కృప ద్వారానే. దాన్ని బట్టి మేము గర్వించకుండా, మా కళ్ళు నెత్తికెక్కకుండా దేవా కృతజ్ఞత కలిగి మా ప్రతి దినాన్ని మేము గడపడానికి సహాయం చేయండి. అవునయ్యా, మేము ఏ పని చేసినా నీ తోడు నీ సహాయం లేక ఏమీ చేయలేం. అందుకని తండ్రి, ఆ గ్రహింపు ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. దేవా, ఈ దినమంతా కూడా నీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి క్షేమాన్ని ఇవ్వండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, రాకపోకల్లో, అన్ని విషయాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి. కుటుంబాలన్నిటిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. లోటును తీసివేయండి, సమృద్ధిని దయచేయండి, సంతోషం సమాధానముతో నీ కృపతో బిడ్డలు నింపండి.
రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి తండ్రి. రోగులుగా ఉన్న వారిని ముట్టి బాగుపరచండి దేవా. అన్ని విషయాల్లో మేము మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.